నిజాలు కొందరికి రుచించకపోవచ్చు, నాపై విమర్శల వర్షం కూడా కురిపించవచ్చు. ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ మీద మాత్రం ఆయన ఒక వ్యతిరేకత ప్రదర్శిస్తున్నట్లు, వ్యక్తం చేస్తున్నట్లు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి కూడా ఎన్నికల స్టంట్ లాంటివే అని అభివర్ణించే ప్రయత్నం చేయడం. Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామన్మాల. ఈరోజు మనం విజయ్ తలపతి బీస్ట్ సినిమాకు సంబంధించిన రివ్యూ ఇవ్వబోతున్నాం. అయితే రివ్యూ అంటే రివ్యూనే ఫ్రెండ్స్, ఎందుకంటే నిజాలు కొందరికి రుచించకపోవచ్చు, నాపై విమర్శల వర్షం కూడా కురిపించవచ్చు. అయినా సరే మన తెలుగు థాట్స్ ప్రేక్షకుల కోసం నేను రివ్యూను చాలా జెన్యున్గానే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. మీకు నచ్చినా నచ్చకపోయినా మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి, నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక మనం రివ్యూలోకి వెళ్ళిపోదామా? ఒక పాట, ఫేమస్ అయిన పాట ఒకటి, అలాగే ఇంకొక పాట, కొన్ని యాక్షన్ సీన్స్, డైలాగ్స్. బహుశా మీరు ట్రైలర్లో ఇవే చూస్తుంటారు, సినిమా గురించి న్యూస్లో కూడా ఇదే వినుంటారు. సినిమాలో కూడా అవే ఉన్నాయి, అంతకుమించి ఇంకేం లేవు. ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఉన్నదంటే ప్రస్తుతం అధికారంలో ఉన్న ఒక పార్టీని టార్గెట్గా కొన్ని డైలాగ్స్ అంతే. సినిమా విషయాన్ని అంటే కథ విషయానికి వస్తే, హీరో అంటే తన విధుల నుంచి ఏదో కారణాల వల్ల పక్కకు వెళ్ళిన రాలో ఏజెంట్గా ఉన్న హీరో ఆ తర్వాత తనకు తెలియకుండానే ఒక హైజాక్ అయిన మాల్లో చిక్కుకపోవడం, అక్కడ బందీలను విడిపించడం అనేది ఈ సినిమా స్టోరీ. ఒక సీరియస్ సినిమాకు కామెడీ ట్రీట్మెంట్ ఇవ్వాలని మరి దర్శకుడు ప్రయత్నించాడేమో తెలియదు, కానీ అది మాత్రం అస్సలు వర్కౌట్ కాలేదు ఈ సినిమాకు. ఇక హైజాక్ అయిన మాల్ చుట్టూనే ఈ కథ నడుస్తుంది. హైజాక్ అయిన మాల్ చుట్టూ వందలాది మంది ఆర్మీ కమాండోస్ ఉన్నా కానీ ఒక్కరిని కూడా కాలు కదపనివ్వలేదు దర్శకుడు. అది ఎందుకో అర్థం కాదు, అది మరీ విచిత్రంగా అనిపిస్తుంది. ఇక సినిమా మొత్తం హీరో భుజానికి ఎత్తుకున్నట్లే ఇక్కడ ఈ రెస్క్యూ ఆపరేషన్ కూడా హీరో సింగిల్గానే భుజానికి ఎత్తుకుంటాడు. వాళ్ళని ఎలా రెస్క్యూ చేశాడో అన్నదే ఇక్కడ పాయింట్. మాల్ను హైజాక్ చేసి అందరినీ బందీలుగా చేసుకున్న తీవ్రవాద ముఠా నాయకుడు హీరో తన వాళ్ళను ఒక్కొక్కరిని లేపేస్తున్నా సరే కనీసం ఏ ఒక్క బందీపై తలపై గన్ నుంచి కూడా బ్లాక్మెయిల్ చేయకపోవడం మాత్రం విడ్డూరంగా అనిపిస్తుంది. అదేంటో అర్థం కాదు. ఇక అందరినీ ఉంచిన హాల్లోనే, బందీలుగా అందరినీ ఉంచిన హాల్లోనే హీరో ఓపెన్గా తీవ్రవాదులను చంపేస్తుంటే అక్కడ సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ కూడా అది ముఠా నాయకుడికి తెలియకపోవడం ఏంటో అది ఒక విచిత్రంగా అనిపిస్తుంది. ఇక ఈ సినిమాలో కొన్ని లాజిక్ పాయింట్స్ మాత్రం మిస్ అయిపోయినట్లే. ఎందుకంటే బుల్లెట్ల వర్షం కురుస్తున్నా కానీ హీరోకి ఒక్క బుల్లెట్ తగలకపోవడం ఒక విచిత్రం అయితే, హీరో పేల్చే ఒక్కొక్క బుల్లెట్ ఒక్కొక్క తీవ్రవాది లేపేస్తుండడం ఇంకొంచెం విడ్డూరంగా అనిపిస్తుంది. సరే, ఇది అన్ని సినిమాల్లో ఉండేదే, అది మనం అర్థం చేసుకోగలుగుతాం. కానీ ఇక్కడ లాజిక్ లేని విషయం ఏంటంటే, ఒక తీవ్రవాదుల ముఠా ఒక మాల్ను హైజాక్ చేసి ఒక బందీగా ఉన్న తీవ్రవాద నాయకుడిని విడుదల చేయిస్తే అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ అధికారం కోల్పోయి ఎలక్షన్స్లో వేరే పక్షం అధికారంలోకి వస్తుంది. కానీ అప్పటికే అధికారంలో ఉన్న పార్టీలో ఉన్న ప్రధానమంత్రి దిగిపోయి హోంమంత్రి ప్రధానమంత్రి ఎలా అవుతాడో మాత్రం లాజిక్ అస్సలు అందని ఒక క్వశ్చన్. మరి ఇలాంటి చిన్న చిన్న లాజిక్లు రచయిత కానీ దర్శకుడు కానీ ఎలా మిస్ అయ్యారో, లేదంటే వారు వారికి మన ఆలోచన శక్తి మీద మరి అంత నమ్మకం ఉందో మాత్రం మనకు అస్సలు అర్థం కాదు. సినిమాలో కామెడీ ఉండొచ్చు, కానీ సినిమానే కామెడీ అయితే ఎలా ఉంటుంది? ఇప్పుడు బీస్ట్ సినిమా కూడా అలాగే అయింది. ఇక్కడ అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే హోంమంత్రి ఒక ఒక సెక్యూరిటీ కార్డు కూడా లేకుండా కేంద్ర హోంమంత్రి డైరెక్ట్గా నడుచుకుంటూ తీవ్రవాదులు హైజాక్ చేసిన మాల్లోకి వెళ్ళడం, ఇది ఒక లాజిక్ లేని విషయం. సరే, ఇది ఇలా ఉంచితే విజయ్ ఎందుకో కానీ అంటే ప్రస్తుతం అధికారంలో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ మీద ఆయన చేసే పనులు తెలిసేయో తెలియకనో, లేదంటే రచయితలే అలాంటి కథలు తీసుకొస్తున్నారో, లేదంటే దర్శకులే అలాంటి కథలతో ఈయనను సంప్రదిస్తున్నారో తెలియదు. కానీ ఖచ్చితంగా ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీ మీద మాత్రం ఆయన ఒక వ్యతిరేకత ప్రదర్శిస్తున్నట్లు, వ్యక్తం చేస్తున్నట్లు మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ చాలా కీలకమైన విషయం ఏంటంటే ఈ ఏదైతే సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి కూడా ఎన్నికల స్టంట్ లాంటివే అని అభివర్ణించే ప్రయత్నం చేయడం ఈ సినిమాలో కాస్తంత ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఇది ఒకటే విషయం కాదు, ఇటు ఆర్మీ చేసిన త్యాగాలను కూడా కొంచెం కించపరిచినట్టుగా అనిపిస్తుంది అనడంలో మాత్రం సందేహం లేదు. ఏదేమైనా తమిళ సినిమా అంటే over action, over comedy, over dialogues, over sentiment అన్న విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ బీస్ట్ సినిమా కూడా అదే కోవలోకి వస్తుంది. ఇటు త్రిబుల్ ఆర్ మూవీ కానీ అటు కేజీఎఫ్ టూ మూవీ కానీ ఈ సినిమా వల్ల కలెక్షన్ల పరంగా పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు అన్నది మాత్రం కాదనలేని వాస్తవం. సినిమా చూడండి, లాజికల్ మాత్రం వెతకొద్దు అన్నది ఈ సినిమాకు క్యాప్షన్ అని మనం కరెక్ట్గా చెప్పొచ్చు. ఏదేమైనా ఫ్రెండ్స్, నేను మాత్రం రివ్యూను జెన్యూన్గానే ఇచ్చాను. మీకు నచ్చిందా నచ్చలేదా మీ కామెంట్స్లో మాత్రం తప్పకుండా తెలియజేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ను నొక్కడం మర్చిపోకండి. అదేవిధంగా కామెంట్స్ కూడా తప్పనిసరిగా పెట్టండి.